Stamps And Registration శాఖపై ఎన్నికల కోడ్ ఎఫెక్ట్ పడింది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు వరుసగా రావడంతో రిజిస్ట్రేషన్ శాఖ వార్షిక ఆదాయంపై ప్రభావం పడింది. మరోవైపు గత ప్రభుత్వ నిర్ణయాలు సైతం ఆదాయాన్ని పెంచలేకపోయాయి. 2022-23 వార్షిక ఆదాయంతో పోలిస్తే 2023-24 వార్షిక ఆదాయం నిరాశపరిచింది. రాష్ట్ర ఖజానాకు వాణిజ్యం, ఎక్సైజ్ శాఖల తర్వాత అధిక ఆదాయం సమకూర్చేది స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. ఈ శాఖపై ఎన్నికల కోడ్ తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు తీవ్ర ప్రభావం చూపాయి. 2023-24 ఆర్థిక సంవత్సరానికి రిజిస్ట్రేషన్ శాఖ నుంచి 18,500 కోట్లను రాబట్టాలని సర్కార్ టార్గెట్ పెట్టుకుంది. అయితే 14,588 కోట్లే వచ్చాయి. 2022-23 వార్షిక ఏడాదికి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా 14,299 కోట్లు వచ్చాయి. 2023-24లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల కోడ్తో అమ్మకాలు, కొనుగోళ్లు పడిపోయాయి. గతేడాది అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అసెంబ్లీ కోడ్ ఉండడంతో స్థిరాస్తుల అమ్మకాలు, కొనుగోళ్లపై ఎఫెక్టు పడింది. పోయిన నెల మార్చి 16 నుంచి పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో మార్చి నెలలో రావాల్సిన ఆదాయంపై ప్రభావం పడింది. కేసీఆర్ హయాంలో 111 జీవో రద్దు చేస్తామని ప్రకటించడంతో హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లో తీవ్ర ప్రభావం పడింది. 70% ఇన్కమ్ వచ్చే హెచ్ఎండిఏ పరిధిలో రిజిస్ట్రేషన్లు తగ్గాయి. గత 10 ఏండ్లుగా రిజిస్ట్రేషన్ శాఖకు వచ్చిన ఆదాయం పరిగణలోకి తీసుకొని 2023-24 ఆర్థిక సంవత్సరంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి 18,500 కోట్లు రాబడి వస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. కానీ ఆర్థిక ఏడాది ప్రారంభం నుంచే ఆశించిన స్థాయిలో రిజిస్ట్రేషన్లు జరగలేదు. 2023 ఏప్రిల్ నెలలో ఏకంగా 19% రాబడి పడిపోగా మేలో 6% ఆదాయం పెరిగింది. జూన్లో 4% ఆదాయం పడిపోగా జూలైలో 9%, ఆగస్టులో 13% పెరిగింది. సెప్టెంబర్లో 1% తగ్గగా అక్టోబర్లో 19% రాబడి పెరిగింది. అసెంబ్లీ ఎన్నికల వల్ల నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో ఆదాయం తగ్గింది. ఫిబ్రవరిలో ఏకంగా 23% రాబడి పెరగ్గా మార్చిలో పార్లమెంట్ ఎన్నికల నియమావళి అమల్లోకి రావడంతో తిరిగి 5% ఆదాయం తగ్గింది. 2022-23 ఆర్థిక ఏడాదిలో 19,047 లక్షల రిజిస్ట్రేషన్లు జరిగాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 18 లక్షల రిజిస్ట్రేషన్లు అయ్యాయి. ఎన్నికల కోడ్ లేకపోతే స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖకు భారీగా ఆదాయం వచ్చేదని అధికారులు చెప్తున్నారు.